చీకటి అంటే భయం కాదు. కొందరి జీవితాల్లో చీకటి అంటే వాళ్ళ గుండెల్లో కూర్చున్న కోపం. ఋషి జీవితం కూడా అలాగే. అతని ప్రపంచంలో ఖచ్చితంగా రెండు రంగుల్లోనే నడుస్తుంది. బ్లాక్ లేదా వైట్. మధ్యలో గ్రే అనే మాటే లేదు. నమ్మకం అంటే బలహీనతని, ప్రేమంటే మోసమని అతని మనసు గట్టిగా నిర్ణయం తీసుకుంది. ఋషి పేరు నగరంలో పెద్దగా వినిపిస్తుంది. రుద్ర గ్రూప్స్. రుద్ర గ్రూప్స్లో యువ సీఈఓ. అతనికి పని అంటే పిచ్చి. ఏ డీల్ అయినా కుదర్చాల్సిందే. ఎవరి మాట వినడు. ఎవరి కళ్ళల్లో చూసి మాట్లాడడు. సక్సెస్ కోసం తను ఎవరినైనా తక్కువ చేయగలడు. అదే అతని గొప్పతనం కాదు, అతని లోపం. అదే రోజు ఉదయం ఆఫీస్ మీటింగ్ రూమ్లో అందరూ నిలబడి ఉన్నారు. ప్రాజెక్ట్ ప్రెజెంటేషన్ అవుతుంది. ఋషి ముఖంలో ఎలాంటి స్పందన లేదు. సార్, ఈ క్లయింట్ మన ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తే మనకు వచ్చే ప్రాఫిట్ అని మేనేజర్ మాట్లాడుతుంటే ఋషి చేతిని పైకి ఎత్తి ఆపేశాడు. అతను చల్లగా కాటుకలా మాట్లాడాడు. నాకు ప్రాఫిట్ అంచనా కాదు, రిజల్ట్స్ కావాలి. ఈరోజు రాత్రి ఆ క్లయింట్ సైన్ చేయాలి. లేకపోతే మీ అందరి రిపోర్టు మారుతుంది. అప్పుడే అక్కడికి వచ్చాడు సూర్య. ఋషి లాంటివాడు కాదు. మాటల్లో హాస్యం ఉంటుంది, మనసులో మనుషుల విలువ ఉంటుంది. అతను దగ్గరికి వచ్చి తక్కువగా అన్నాడు. నువ్వు రోజురోజుకి యంత్రంలాగా మారిపోతున్నావు ఋషి. ఈ కోపం నీకు అవసరం లేదు. ఋషి కళ్ళతోనే సమాధానం ఇచ్చాడు. కోపం కాదు, క్లారిటీ. నమ్మకం పెట్టుకుంటే దెబ్బతింటాం. సూర్య చిన్నగా నవ్వాడు. అంటే నీకు ఇప్పటికీ నువ్వు ఆ రోజు తిన్న దెబ్బ గుర్తు. అందుకే నిన్ను ప్రేమించే వాళ్ళని కూడా నువ్వు దూరం పెడుతున్నావు. ఋషి ఒక్కసారి మౌనంగా ఉండి కళ్ళల్లో చిన్న సుడిగాలి. వెంటనే మాటలు మార్చేశాడు. ఈ ప్రాజెక్ట్ కోసం మనం ఈరోజు సిల్వర్ లైన్ కంపెనీకి వెళ్ళాలి. వాళ్ళ ఇన్వెస్టర్ మీటింగ్ ఉంది. టైం వేస్ట్ చేయకు. సిల్వర్ లైనా అంటూ సూర్య ఆశ్చర్యపోయాడు. అది హాసిని పనిచేసే కంపెనీ కదా? ఈ మాటలు వినగానే ఋషి ముఖం మారలేదు. కానీ లోపల ఒక చిన్న అణువు కదిలింది. నాకు ఆ పేర్లు అవసరం లేదు. బిజినెస్ మీద ఫోకస్. ఇంకా ఇంకోవైపు సిల్వర్ లైన్ ఆఫీస్లో హాసిని తన డెస్క్ మీద ఫైళ్ళు సర్దుతుంది. ఆమె వయసు 24. క్లియర్ కళ్ళు, శాంతమైన ముఖం. ఎవరికైనా సహాయం చేయడం తనకు అలవాటు. ఆమెకి డబ్బుతో సంబంధం లేదు. మనుషుల విలువ తెలిసిన అమ్మాయి. హాసిని, ఆ రోజు ఇన్వెస్టర్ మీటింగ్లో నువ్వే ప్రెజెంటేషన్ ఇవ్వాలి అని ఆమె అక్క రాధిక చెప్పింది. హాసిని ఒకసారి షాక్ అయింది. నేనా అక్క? నేనెలా చేస్తాను? రాధిక కాస్త గట్టిగా చూసింది. నువ్వే చెయ్యాలి. మన కంపెనీకి ఈ డీల్ చాలా ఇంపార్టెంట్.
వాళ్ళతో డీల్ కుదరకపోతే మనకి ఫండింగ్ స్టాప్ అవుతుంది. హాసినికి మనసులో భయంగా ఉన్నా బయటకు చూపలేదు. సరే అక్కా, నేను రెడీ అవుతాను. మధ్యాహ్నం మీటింగ్ హాల్లో అందరూ సెట్ అయిపోయారు. ఒకవైపు సిల్వర్ లైన్ టీమ్, ఇంకోవైపు రుద్ర గ్రూప్స్ టీమ్. ఋషి లోపలికి వచ్చాడు. అతని అడుగుల శబ్దం కూడా మౌనాన్ని కత్తిలా చీల్చింది. హాసిని అతన్ని మొదటిసారి చూస్తుంది. అతని ముఖం అహంకారం లేదు. కానీ ఒక కఠినత్వం ఉంది. అతను ఎందుకు ఇంత కఠినంగా కనిపిస్తున్నాడు అని ఆమె మనసులో అనుకుంది. మీటింగ్ స్టార్ట్ అయింది. హాసిని ప్రెజెంటేషన్ మొదలుపెట్టింది. ఆమె మాటలో ఆత్మవిశ్వాసం ఉంది. అర్థం ఉంది. డేటా క్లియర్గా చెప్తుంది. అందరూ వింటున్నారు. కానీ ఋషి మాత్రం మధ్యలోనే ఆపాడు. సారీ, ఇది బాగుంది. కానీ ఇది మార్కెటింగ్ రియాలిటీ కాదు. మీరు చూపించిన నెంబర్ వర్క్ అవ్వదు అని కళ్ళతో కాస్త తక్కువ చూపుతో అన్నాడు. హాసిని ముఖం కాస్త ఎర్రబడింది. కానీ ఆమె తగ్గలేదు. సార్, మీరు చెప్పింది నిజం. కానీ మీరు చూస్తున్న మార్కెటింగ్ ఒక భాగం. నేను మొత్తం మార్కెటింగ్ని తీసుకుని క్యాలిక్యులేట్ చేశాను. మనం చిన్న సెగ్మెంట్ని తీసుకుని చేస్తే కష్టం. రెండింటిని కలిపి టార్గెటింగ్ ఇస్తే అది పెద్ద కష్టం కాదు. ఋషి చిన్నగా నవ్వాడు. అది నవ్వు కాదు, హెచ్చరిక. మీరు నాకు మార్కెటింగ్ నేర్పిస్తారా? అన్నాడు. ఆ మాట మీటింగ్లో అందరి ముందు ఆమెను చిన్న చేసింది. సూర్య తట్టుకోలేక ఋషి వైపు చూశాడు. ఋషి, ఇది అవసరం లేదు. కానీ ఋషి తన మాట మార్చలేదు. బిజినెస్లో సెంటిమెంట్స్ పెట్టొద్దు. హాసిని గుండె లోపల బాధపడ్డా ఆమె గొంతు కంపింపలేదు. సార్, బిజినెస్లో సెంటిమెంట్ కాదు, కానీ గౌరవం ఉండాలి. మీరు క్వశ్చన్ అడగవచ్చు. కానీ ఇన్సల్ట్ చేయటం మీ స్టైల్ అయితే నేను దాన్ని అలవాటు కాదు అని సూటిగా చెప్పింది. ఋషి అది ఊహించలేదు. అతని ముందు ఎవరూ ఇలా నిలబడలేదు. అందరూ అతనికి భయపడతారు. కానీ ఈ అమ్మాయి భయపడలేదు. ఋషి కళ్ళల్లో ఒక క్షణం కోపం మెరిసింది. అలవాటు చేసుకోండి ఈ డీల్ కావాలంటే అని చెప్పి కుర్చీలో వెనక్కి వాలాడు. మీటింగ్ చివర డీల్ మాత్రం ఆగిపోయింది. మరోసారి డిస్కస్ చేస్తామని క్లయింట్ వెళ్ళిపోయారు. Silver line team tension. Radhika హాసినిని పక్కకి తీసుకెళ్ళి గట్టిగా అంది. నీకు ఎందుకు అలా మాట్లాడాలి? అతను పెద్ద కంపెనీ సీఈఓ. మనకి డీల్ కావాలి. హాసిని తల వంచలేదు. అక్కా, డీల్ కోసం మన గౌరవాన్ని అమ్ముకోవాలా? నేను చెయ్యను.
అదే సమయంలో ఋషి బయటికి వెళ్తున్నాడు. సూర్య దగ్గరకు వచ్చాడు. నువ్వు అతి చేశావు ఋషి. ఆమె తప్పు మాట్లాడలేదు. ఋషి చల్లగా అన్నాడు. నీకు ఆమె నచ్చిందా? సూర్య బిగ్గరగా శ్వాస తీసుకున్నాడు. నాకు ఎవరు నచ్చినా అది పాయింట్ కాదు. నువ్వు మనుషుల్ని కూల్చేయడం మానాలి. ఋషి కారు ఎక్కుతుంటే వెనుక నుంచి హాసిని నడుచుకుంటూ వచ్చింది. ఆమెకు ఒక ఫైల్ పడిపోయింది. పేపర్లు గాలిలో ఎగిరాయి. అందరూ చూస్తున్నారు. హాసిని ఒక్కదాన్నే సర్దుకుంటుంది. ఋషి చూసి కూడా చూడనట్లు నటించాడు. కానీ సూర్య మాత్రం దిగిపోయి ఆమె పేపర్లు ఎత్తి ఇచ్చాడు. సారీ, మీటింగ్లో జరిగింది. ఋషి అలాగే ఉంటాడు. హాసిని పేపర్లు తీసుకుంటూ ఒకే మాట చెప్పింది. అలా ఉండటం తప్పు సార్. సూర్య నవ్వాడు. తెలుసు, కానీ మార్చడం కష్టం. హాసిని ఒక చిన్న గట్టి శ్వాస తీసుకుని అంది. మార్చాల్సిందే. లేకపోతే ఒకరోజు అతను ఒంటరవుతాడు. ఆమె మాట చెప్పి వెళ్ళిపోయింది. ఆ మాట ఋషి చెవిన వినిపించింది. అతను తిప్పుకుని చూశాడు. హాసిని దూరంగా నడుస్తుంది. అతని గుండెల్లో ఒక చిన్న షాక్. ఎందుకో తెలీదు, ఆ అమ్మాయి మాటలు నేరుగా లోపల ఉన్న గాయాన్ని తాకాయి. అతను తనలో తాను అన్నాడు. నేను ఒంటరినా? నాకు ఎవరు కావాలి? కానీ అదే సమయంలో కళ్ళల్లో కోపం మరింత పెరిగింది. నన్ను జడ్జి చేసే హక్కు నీకు ఎవరిచ్చారు? అదే ఋషి ఇంటికి వచ్చాడు. పెద్ద ఇల్లు, ఖాళీ హాలు, నిశ్శబ్దం. అతని తండ్రి మాధవ్ సోఫాలో కూర్చున్నాడు. మీటింగ్ ఎలా అయింది అని అడిగాడు. ఋషి కుర్చీలో కూర్చుని ఓకే అన్నాడు. మాధవ్ కళ్ళు గమనించాయి. నీ ముఖంలో కోపం ఇంకా పెరిగిపోయింది ఋషి. అది వ్యాపారం కాదు, నీ జీవితానికి ప్రమాదం. ఋషి చిన్నగా నవ్వాడు. నాకు నీతి క్లాసు అవసరం లేదు నాన్న. మాధవ్ గట్టిగా అన్నాడు. నీకు ప్రేమంటే ఎందుకు ఇంత కోపం? ఒకసారి ఓడిపోయావనా జీవితాంతం అదే గాయాన్ని మోసుకుంటూ తిరగాలా? ఋషి కళ్ళు ఎర్రబడ్డాయి. నాన్న, నువ్వు ఆ విషయం మాట్లాడకు. మాధవ్ నెమ్మదిగా లేచి వచ్చాడు. నిజం వినకుండా పారిపోతే నువ్వు గెలిచినట్లు కాదు ఋషి. అప్పుడే ఋషి ఫోన్ మెసేజ్ వచ్చింది. Silver line final meeting tomorrow 10 AM. Rishi screen మీద చూసి నిశ్శబ్దంగా ఉన్నాడు. కానీ లోపల ఒకే పేరు తిరుగుతుంది. హాసిని. అతనికి అర్థం కాలేదు. తనకి ఒక అమ్మాయి మాటలు ఎందుకు గుచ్చుకుంటున్నాయి? ఎందుకు ఆమె ధైర్యం కోపం తెప్పిస్తుంది? ఇంకోవైపు హాసిని తన ఇంట్లో కిటికీ దగ్గర నిలబడి ఉంది. బయట వర్షం పడుతుంది. ఆమె చేతుల్లో టీ కప్పు. రాధిక వచ్చి కాస్త సాఫ్ట్గా అంది. హాసిని, నువ్వు తప్పు అనలేదు, కానీ ఈ డీల్ మనకి చాలా అవసరం. హాసిని మౌనంగా చూసింది.
అక్కా, డీల్ అవుతుంది. కానీ మనం వంగి కాదు, నిలబడి చేద్దాం. అదే క్షణంలో హాసిని ఫోను తెలియని నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఆమె ఎత్తింది. అవతల నుంచి బరువైన గొంతు. హాసిని, నువ్వు రేపు మీటింగ్కి రావాలి. నేను నీతో మాట్లాడాలి. ఆమె ఒక క్షణం ఆగింది. మీరు ఋషి సార్ కదా? అంది. అతను చల్లగా అన్నాడు. అవును. రేపు 10ంటికి, టైం వేస్ట్ చేయకు అంటూ కాల్ కట్ చేశాడు. హాసిని ఫోన్ చూస్తూ నిలబడిపోయింది. ఆమెకు భయం కాదు, హెచ్చరికలా అనిపించింది. అతనికి ఏం కావాలి? డీల్ కోసమా లేక నన్ను కూల్చడానికా? ఆమె గుండె లోపల చిన్న టెన్షన్. కానీ కళ్ళలో ఇంకా ధైర్యం. ఇప్పుడు ఋషి తన రూమ్లో కూర్చున్నాడు. అద్దంలో తనను చూస్తున్నాడు. కళ్ళల్లో రాత్రి చీకటి. అతను తక్కువగా అన్నాడు. నన్ను ఎదిరించింది కదా, రేపు ఆమెకి తెలియాలి నేను ఎవరో. అతని ఫోన్ పక్కన ఒక పాత ఫోటో ఉంది. ఒక అమ్మాయి ఫోటో. అతని గతం, అతని గాయం. అతను ఆ ఫోటోలో తిరగేసి టేబుల్ మీద పెట్టాడు. ఇక ప్రేమ కాదు, ఇక నమ్మకం కాదు, రేపు నుంచి బ్లాక్ మాత్రమే అని గట్టిగా అనుకున్నాడు. అదే సమయంలో వర్షం శబ్దం పెరిగింది. విండో బయట మెరుపులు మెరుస్తుంది. ఇద్దరి జీవితంలో ఒక రాత్రి, ఒక శబ్దం. కానీ ఒక్కొక్కరికి వర్షం వేరు. ఋషి వర్షాన్ని కోపంగా వింటున్నాడు. హాసిని వర్షాన్ని ఆశగా చూస్తుంది.